హాయ్ అండి, welcome to Manvik vlogs. ఈరోజు ఇంకో పార్సల్తో మీ ముందుకైతే వచ్చేసానమాట. మా వారి కోసం t shirts అయితే బుక్ చేశానమాట. అది ఎలా వచ్చిందో చూసేద్దాము. దీనికి కాస్ట్ ఎంత పడింది ఏంటి నేను వీడియో లాస్ట్లో అయితే చెప్తాను. లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. మరి ఫస్ట్ టైం ఏమీ కాదండి నేను బుక్ చేయడం, లాస్ట్ టైం కూడా ఇందులోనే బుక్ చేశాను 2 టైమ్స్. అవి బాగున్నాయి కాబట్టి మళ్ళీ బుక్ చేశాను అనమాట వేరేవి. ఈసారి సేమ్ వేసుకుంటే ఏముంటుంది చెప్పండి, అందుకని ఈసారి డిఫరెంట్గా వేరే మల్టీ కలర్లో ఉన్నవి బుక్ చేశాను అనమాట. లాస్ట్ టైం అయితే ప్లెయిన్లో బుక్ చేశాను. మనకి పిక్చర్లో ఎలా అయితే చూపించారో అలాగే వచ్చాయన్నమాట. కలర్ క్లాత్ అదంతా కూడాను. ఈ క్లాత్ ఫ్యాబ్రిక్ వచ్చేసి పాలిస్టర్. మనకి ఇవి రెండే కాకుండా ఇంకో కలర్ కూడా ఉంది అనమాట, రెడ్ అండ్ బ్లాక్. వారికి రెడ్ కలర్ t shirts అయితే ఉన్నాయండి. సో నేను అందుకనే డిఫరెంట్ కలర్ బుక్ చేశాను. అయితే డైలీ వేర్కి అయితే బాగుంటుందండి. షర్ట్స్ అంటే ఎక్కువ వేసుకోలేరు కదా ఈ సమ్మర్లో, సో ఇట్లా t shirts వేసుకుంటే బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. కలర్ అయితే చాలా బాగుంది. వారికి లాస్ట్ టైం చేసిన t shirts అయితే చాలా కంఫర్టబుల్గా ఉన్నాయని చెప్పేసి మళ్ళీ వేరే ఏమన్నా చేయని అయితే చెప్పారనమాట. సో అందుకని నేను ఇవి చేశాను. ఇందులో మనకి ఎస్ నుంచి స్టార్ట్ అయితే XXL వరకు అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట సైజెస్ అయితే. హ్యాండ్స్ అదంతా కూడా చాలా బాగుంది. కొన్ని డ్రెస్సెస్లో అయితే సైజ్ని బట్టి కాస్ట్ అయితే చేంజ్ అవుతుంది, కానీ దీనికి ఏం లేదండి, సేమ్ కాస్ట్. ఎస్ చేసిన అదే కాస్ట్, XXL చేసిన అదే కాస్ట్ అనమాట. పడిన కాస్ట్ అయితే 250 రూపీస్ అండి. ఇప్పుడు దీని కాస్ట్ అయితే 281 రూపీస్ అయితే ఉందన్నమాట. 30 రూపీస్ అయితే పెరిగింది. జిమ్కి వెళ్ళే వాళ్ళకి, జాగింగ్ చేసే వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఈ కాస్ట్కి మనకి బయట ఏమొస్తుంది చెప్పండి, సింగిల్ పీస్ కూడా రాదనమాట. టీ షర్ట్ తీసుకోవాలన్నా మాక్సిమం 150 to 200 అయితే ఉంటుంది. ఇప్పుడు మన గురించే కాదు, అప్పుడప్పుడు మన వాళ్ళ గురించి కూడా ఆలోచించాలన్నమాట. వాళ్ళు ఏం తీసుకోరు కాబట్టి వర్క్లో పడి. మ్యాక్సిమం మా పొట్టోడికి మా వారికి నేనే తీసుకుంటాను. మ్యాక్సిమం ఏంటి మొత్తం నేనే తీసుకుంటాను అనమాట. వాళ్ళకి ఏం కావాలన్నా నేనే తీసుకునేది. సేపు ఒక టీ షర్ట్ అయితే చూసారు కదా, ఇంకో టీ షర్ట్ కూడా ఎలా ఉందో చూసేద్దాం అనమాట. ఈ కలర్ కూడా చాలా బాగుంది. మనకు వచ్చేసి అది గ్రీన్ కలర్, కానీ మనకు వీడియోలో అయితే బ్లూ కలర్ అయితే కనిపిస్తుంది. నేను చిన్నపిల్లలకి ఈ సమ్మర్లో వేసుకోవడానికి షార్ట్స్ అయితే బుక్ చేశానండి. అది మన ఛానల్లో ఉంటుంది, మీ పిల్లలకి యూజ్ అవుతుంది చూడండి వెళ్ళి. అవి కాటన్స్లో కూడా ఉన్నాయన్నమాట. అలాంటి లో కాస్ట్లో ఉన్న డ్రెస్సెస్ రివ్యూస్ కోసం అయితే కమెంట్ అయితే చేసేయండి. మరి ఎవరికైనా నచ్చిందా, మీకు ఎవరికైనా కావాలంటే చెప్పేసేయండి. మరి కోడ్ ఆర్ లింక్ అయితే షేర్ చేస్తాను మన ఛానల్లో. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Like, share, subscribe our channel.